రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు టోకరా, వారికి రుణాల చెల్లింపు పేరిట బ్యాంకుల నుండి 1200 కోట్లు సేకరణ, ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో ఇతర అవసరాలకు మళ్లింపు. అభయహస్తం నిధులు 2100 కోట్లు ఎటు పోయాయో తెలియని పరిస్థితి. డ్వాక్రా మహిళలకు వైకాపా ప్రభుత్వం టోకరా వేసింది. వారి పెట్టుబడితో నడిచే శ్రీనిధి సంస్థను ముంచే ప్రక్రియ మొదలుపెట్టింది. డ్వాక్రా సభ్యులు జీవనోపాధుల కల్పనకు రుణాలు ఇచ్చేందుకు బ్యాంకుల నుంచి 1200 కోట్లు అప్పు తీసుకొచ్చి వాటిని ఇతర అవసరాలకు మళ్లించినట్లయితే ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా శ్రీనిధి అధికారులు వత్తాసు పలికినట్లు ఆ శాఖలో చర్చ కూడా జరుగుతుంది. పొదుపు సంఘాల మహిళలు ఏళ్లుగా ఇందులో సమకూర్చుకున్న 200 కోట్ల నిధుల్ని కూడా పక్కదారి పట్టించినట్లు తెలుస్తుంది. 2 నెలల క్రితమే గుట్టు చప్పుడు కాకుండా ఈ తతంగాన్ని ముగించినట్లు కూడా సమాచారం. అసలు డ్వాక్రా మహిళలకు రుణం ఇచ్చేందుకు ఏర్పాటు చేసిన బ్యాంకింగ్ వ్యవస్థ శ్రీనిధి అనమాట. ఇందులో మనకి ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇందులో ఒక్కో సంఘం అభివృద్ధి పొదుపు సమృద్ధి పొదుపు కింద 7,200 చొప్పున పెట్టుబడి పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 7 లక్షల డ్వాక్రా సంఘాలు అయితే ఉన్నాయి. గ్రామ సంఘం నుంచి మండల సమైక్య వరకు కూడా కొంతమేర నిధులను ఈ సంస్థలు డిపాజిట్ చేశాయి. ఈ నిధుల్ని డ్వాక్రా సభ్యులకు రుణంగా ఇవ్వాలి. 10,000 మొదలుకొని లక్ష వరకు రుణం ఇస్తారు. రుణానికి ఎక్కువ మంది దరఖాస్తు చేసుకుంటే శ్రీనిధి సంస్థ వాణిజ్య బ్యాంకుల నుంచి 6% వడ్డీతో రుణాన్ని తీసుకుని ఆ మొత్తాన్ని సభ్యులకైతే అందిస్తుంది. ఇలా బ్యాంకుల నుంచి తీసుకున్న 1200 కోట్లను డ్వాక్రా మహిళలకు చెల్లించకుండా ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు ఇతర వాటికైతే మళ్లిస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా ఏపీలో డ్వాక్రా మహిళలు అయితే అన్యాయానికి గురవుతున్నారు. సో మరి ఇది వాస్తవం కాదనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.